Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సామాన్యుణ్ణి సామాన్యంగానే మాట్లాడుకుందాం. అంటే ఇది ప్రభుత్వాలకి కాస్త గడ్డి పెట్టాల్సినటువంటి time. At the same time బాగా బలిసిన వాళ్ళకి గడ్డి గట్టిగా పెట్టాల్సినటువంటి టైం. సో ఎందుకు ఇది ఈ మాట అనాల్సి వస్తుంది ఏంటి అనేది చూసినప్పుడు, ఇందాక ఒక ట్వీట్ చూసానండి, ఒక సీసీటీవీ ఫుటేజ్ చూశాను నేను. అది ఏంటి అంటే, ఉదయం 5 నుంచి 6 మధ్యలో, 5 to 6 మధ్యలో hyderabad దుర్గం చెరువు దగ్గర రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రెడ్ సిగ్నల్ దగ్గర ఒక కారు హై స్పీడ్లో సిగ్నల్ని కూడా జంప్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇద్దరు బైకర్ని గుద్దడంతో వాళ్ళిద్దరూ కోమాలో ఉన్నారు. ఇంజురీస్ నుంచి బయటపడి కోమాలో ఉన్నారు వాళ్ళు. అంటే hyderabad రోడ్ల మీద సామాన్య ప్రజలు తిరగకూడదా? ఒక 30-40 స్పీడ్లో వాళ్ళు వెళ్ళకూడదా? సిగ్నల్స్ పడితే ఆగకూడదా? ట్రాఫిక్ రూల్స్ పాటించకూడదా? ఎందుకంత బలుపు? ఇది ఏదో చూసి చెప్పేది మాత్రమే కాదండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే, నిన్న ఆఫీస్లో పని పూర్తి చేసుకొని వేరే ఫోన్ కాల్స్ ఇవన్నీ అయిన తర్వాత బయట వేరే పని ఉండి గచ్చిబౌలి సైడ్ వెళ్ళాలి అనుకున్నప్పుడు రోడ్ నెంబర్ 45 నుంచి కొత్తగా ఈ కేబుల్ బ్రిడ్జ్ వైపు దారి వేశారు. ఆ ఫ్లైఓవర్ ఉంది, ఆ కేబుల్ బ్రిడ్జ్కి వెళ్ళే రోడ్డు. అది ఎక్కడానికి జస్ట్ ఒక 100 మీటర్స్ ముందు నేను నాకున్నటువంటి 125cc bike మీద 35-40 స్పీడ్లో వెళ్తున్నాను. 35-40 స్పీడ్లో వెళ్తున్నాను నేను. పక్కన చూసుకుంటూ వెనకాల ఎవరు వస్తున్నారు ఏంటని. ఎందుకంటే ఫ్లైఓవర్ ఎక్కే దగ్గర సడన్గా కొంతమంది వెనకాల నుంచి వచ్చి నాకు లెఫ్ట్ కొడతారు, చాలాసార్లు జరిగింది. అక్కడ వాడు వెళ్ళినటువంటి స్పీడు, కారు తిరిగినటువంటి స్పీడ్, అంటే నార్మల్గా స్ట్రైట్ ఇలా వెళ్ళాలి, సరే నాకు పక్క నుంచి వెళ్తున్నాడు అనుకుంటే ఇలాగన్నా వెళ్ళాలి, ఇలా ఇలా వెళ్తున్నాడు కారులో, more than 100 speed, more than 100 speed. ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది నాకు. ఇప్పుడే కాదు, చాలాసార్లు నేను బైక్ మీద వెళ్తూ ఉండడం, పక్క నుంచి ఎవడో ఒకడు, ఈ ఎక్కువ ఈ హై ఎండ్ బైక్స్ కొన్ని, అంటే వీళ్ళకి ఆ high end bikes, costliest bikes ఇవన్నీ ఇచ్చింది ఇష్టం వచ్చినట్టు స్పీడ్తో నడిపి పక్కన వాళ్ళ ప్రాణాలు తీసేయడానిక. మొన్న ఎక్కడ చూసాం కదా, ఒక చోట ఒక పెద్ద బడా వ్యాపారి కొడుకు ముంబైలోనే ఎక్కడో సమ్వేర్ ఒక 2 కోట్ల పోర్షే కారు తోటి ఏ విధంగా చేశాడు అనేది మద్యం మత్తులో.
hyderabad జనాలు అసలు తిరగక్కర్లేదా రోడ్ల మీద? ఎవరు కూడా ఇష్టారీతిని నడుపుకుంటూ వెళ్ళిపోవడమేనా? లిమిట్స్ పెడతారు ఎక్కడికక్కడ, ఎక్కడికక్కడ లిమిట్స్ పెడతారు. ఫలానా దాని మీద 40 స్పీడ్లోనే వెళ్ళాలి, ఫలానా రోడ్లో దీని మీద వెళ్ళాలి. ఓఆర్ఆర్ కట్టేసి వచ్చారుగా, అంత కారులో అంత దురద ఉంది అనుకుంటే వెళ్ళి తగలడిపోవడానికి, వెళ్ళి గుద్దేసుకోవడానికి 120 స్పీడ్లు 150 స్పీడ్లు వెళ్ళడానికి ఓఆర్ఆర్ ఉందిగా, 4 లేన్ల హైవేలు ఉన్నాయిగా. సిటీలో రోజు కోట్లాది మంది ప్రయాణించేటువంటి రోడ్డు మీద ఇంత విన్యాసాలు చేసేలాగా చాలాసార్లు చూస్తాను మైనర్లు. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ కూడా ఒక సంఘటన నాకు ఎదురైంది. ఆఫీస్కి వస్తూ ఉంటే మధ్యాహ్నం, నాకు తెలిసి ఇద్దరికి కూడా ఒక 15 ఏళ్ళు కూడా ఉండవేమో, ఇద్దరు కుర్రాళ్ళకి కూడా 15 ఏళ్ళు కూడా ఉండవేమో, 12 ఏళ్ళు ఉంటాయనుకుంటా వాళ్ళని చూసిన దాన్ని బట్టి. బైక్ వేసుకుని, నాది 125 cc కదా, అదో 250 cc bike, వాళ్ళిద్దరు వేసుకొని వెళ్ళిపోతున్నారు. హెల్మెట్ లేదు, ఏం లేదు. హారన్ కొడుతుంటే తప్పుకోట్లా, ఇంకా అడ్డొస్తున్నారు. సో ఇలాంటివి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. నిర్లక్ష్యంగా ఉండడం, నిర్లక్ష్యపూరితమైనటువంటి డ్రైవింగ్, అంటే తెలియక డ్రైవ్ చేశాడు అనుకోవడం, చిన్నతనం అనుకోవడానికి ఏ ఇంట్లో అమ్మ నాన్న ఏం చెప్తారు? నాకు ఇప్పటికీ కూడా మా పెద్దమ్మ ఫోన్ చేసినప్పుడల్లా మాట్లాడుతుంది, నాన్న బండి జాగ్రత్తగా నడుపు, I'm 30+. ఇప్పటికీ ఫోన్ చేసినప్పుడల్లా చెప్తుంది, నాన్న జాగ్రత్తగా నడుపు అంటే. నేను మెల్లగానే వెళ్తానమ్మా, నాకేం నేను స్పీడింగ్ అది నేను చేయను, నేను మ్యాక్సిమం నేను నైట్ ఎప్పుడన్నా లేట్ అయింది ఇంటికి వచ్చేటప్పుడు అంటే రోడ్డు ఖాళీగా ఉంటుంది కాబట్టి మహా అయితే ఒక 60-70 స్పీడ్లో వెళ్తాను తప్ప, నేను అసలు నార్మల్గా నా యావరేజ్ స్పీడ్ ఇప్పటికీ కూడా నా రికార్డ్స్లో ఉంటుంది, నాకు నా డిజిటల్ మీటర్ రికార్డ్స్లో ఉంటుంది. Average speed is about 20-30 kilometers, 27 to 30. కానీ మిగతా చూసినప్పుడు ఏంటి అసలు పరిస్థితి? ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేసుకుంటారు, ఇష్టం వచ్చినట్టు వెళ్తూ ఉంటారు. మళ్ళీ ఆ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాలో అయితే అసలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మనుషుల్ని భయభ్రాంతులకు గురి చేయడమే. మీకు అంత బలుపు ఉంటే ఆ కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయల కార్లు, 10-20 లక్షల బైకులు కొనుక్కొని అవి ఎక్కడ నడపాలో అక్కడికి వెళ్ళి నడుపుకుని చావండి. అంతేగాని ఎక్కువ సామాన్య జనం తిరిగేటువంటి రోడ్ల మీద మీ ఇష్టం వచ్చినట్టు విన్యాసాలు చేసుకుంటూ మమ్మల్ని చంపేటువంటి కార్యక్రమాలు పెట్టుకోకండి. మీకు మీ ఇంట్లో అమ్మ బాబు వదిలేశారేమో, మేము పోషించుకోవాల్సినటువంటి కుటుంబం ఉంది, మాకంటూ ఉన్న మనుషులు ఉన్నారు. నేను చాలా బాధతోటి చెప్తున్నాను, కోపంతో కూడా చెప్తున్నా. అలాగే నేను వచ్చేటప్పుడు, నిన్న వెళ్ళినప్పుడు ఇన్సిడెంట్ చెప్పాను, వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ 11 ఆ మూమెంట్ అయింది. అప్పుడు కూడా పట్టపగలు లేదు, రాత్రి లేదు, ఎక్కడ పడితే అక్కడ విన్యాసాలు. విన్యాసాలు చేసుకోవడానికి ఊరవతల పెద్ద పెద్ద గ్రౌండ్లు తగలడ్డగా అక్కడికి చావచ్చుగా, ఎందుకు రోడ్ల మీద ఇక్కడ మమ్మల్ని పడి చంపడానికి? ఎవడిచ్చాడు మీకు ఆ రైట్ అసలు?
దీనికి గవర్నమెంట్ ఏం చెప్తోంది? లేదు మైనర్లు ఇది చేస్తే ఇలాగా, అది చేస్తే అలాగా, లేదంటే ఎక్కువ స్పీడ్తో వెళ్తే ఫైన్లు వేస్తున్నాం. ఫైన్ ఓకే వేస్తున్నారు, బాగానే ఉంది. నేను అక్కడ 50-50 50-50, 50% మంచి 50% చెడు, ఇంతకు మించి ఏమీ లేదు. ఇక ఇంకొక విషయం, drunk and drive. hyderabad లో drunk and drive టెస్టులు బాగా చేస్తున్నారు, చెయ్యట్లేదు అని నేను అన్నాను. వీకెండ్స్ వచ్చేసరికి చాలా బాగా చేస్తున్నారు. మరి వీక్ డేస్లో అసలు ఇంకా మాట్లాడితే లిక్కర్ మిమ్మల్ని అమ్మొద్దు అని నేనేం సలహా ఇవ్వట్లా, లిక్కర్ అమ్మొద్దు అని సలహా ఇవ్వట్లా. ఏ బార్ చూసినా, ఏ వైన్ షాప్ చూసినా పక్కన పర్మిట్ రూమ్లు ఉంటాయి. పర్మిట్ రూమ్లు ఇవన్నీ ఉన్న తర్వాత అక్కడ తాగేసిన వాళ్ళు బండి మీద వస్తున్నారా, కారులో వస్తున్నారా, ఏ అక్కడికింది అరే మీరు ఇక్కడ పెట్టింది ఇక్కడ తాగడానికి కాదు, ఇక్కడ మీరు ఇష్టం వచ్చినట్టు తాగి రోడ్డు మీద వెళ్తారు, వెళ్ళి ఎవరినో ఒకరిని గుద్ది చంపుతారు. అదెందుకు తెలియట్లేదు లాజిక్? అదెందుకు తెలియట్లేదు లాజిక్? అలాంటి వాళ్ళు ఎంతమంది వెళ్తున్నారు అసలు పొద్దు నుంచి రాత్రి దాకా? నేను ఎవడి వ్యసనాన్ని నేను తప్పుబాటన్నది, ఎవడిష్టం వాడిది, ఎవడి కంట్రోల్లో వాడు ఉండాలి, ఎవడి జాగ్రత్తలో వాడు ఉండాలి. హెల్మెట్ పెట్టుకొని ఇంకెలా ఉందంటే ఒక ఇనప తొడుగంతా బాడీకి తగిలించేసుకొని బైక్ మీద సైకిల్ మీద వెళ్తూ ఉండాలన్నమాట. ఎవడొచ్చినా సరే రండ్రా బాబు గుద్దండి అని. దీనికి ఆర్టీసీ డ్రైవర్లు కూడా అతీతమేమి కాదండి స్పీడింగ్కి. తాగి నడపడానికి నేను అనట్లేదు, కానీ వాళ్ళని స్పీడింగ్కి మాత్రం ఇష్టం వచ్చినట్టు తిప్పేయడానికి మాత్రం వాళ్ళు మాత్రం అతీతం ఏం కాదు. ఆర్టీసీ డ్రైవర్లు, ప్రైవేట్ డ్రైవర్లు, సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు ఎవరికి కూడా. సో వీళ్ళ వల్ల ఏమవుతుందంటే అడుగు తీసి బయట పెట్టాలి అంటే చాలా భయం వేస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. మేబీ చాలామంది ఇప్పటివరకు చెప్పి ఉండకపోవచ్చేమో. ఎన్ని యాక్సిడెంట్లు అండి. పోనీ రోడ్లు ఏమైనా క్లీన్గా ఉంటున్నాయా? రోడ్లు ఏమైనా క్లీన్గా ఉంటున్నాయా? సాయిధరమ్ తేజ్ యాక్సిడెంట్ గుర్తుందిగా మీకు. తనేమి డ్రింక్ చేయలేదు, ఓవర్ స్పీడింగ్లో కూడా లేడు, జస్ట్ రోడ్డు మీద ఉన్న ఇసుక వల్ల స్కిడ్ అయ్యి కాలర్ బోన్ బ్రేక్ అయింది. ఇప్పటికీ తను పాపం మాట్లాడలేకపోతున్నాడు సరిగ్గా. హెల్మెట్ పెట్టుకున్నాడు, జాగ్రత్తగా నడుపుతున్నాడు, అయినా సరే తనకు అంత బలుపు ఉండొచ్చు, తనకు కూడా అంత డబ్బున్న కుటుంబం ఇదంతా ఉంది, మంచి స్పోర్ట్స్ బైక్, హెల్మెట్ పెట్టుకునే వెళ్తున్నాడు జాగ్రత్తగా, తనకు యాక్సిడెంట్ అయింది. అంటే ఇక్కడ డబ్బున్న వాళ్ళు లేదంటే లేని వాళ్ళని కాదండి ప్రధానంగా చెప్పేది, బలుపు ఉన్నవాళ్ళు, బాగా బలుపు బాగా ఉన్నవాళ్ళు. సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేసుకొని ఎక్కడెవడు చేస్తున్నాడు అనేది తెలీదా? కేసులు అప్పుడు నమోదు చేయరా? సుమోటోగా తీసుకోలేరా? సో దానికి ఏదో వీక్షణన ఏదో పెట్టారు మొత్తానికి, కొత్తగా ఒక యాప్ తీసుకొచ్చి దాంట్లో కంప్లైంట్లు ఇవ్వండి అని.
ఎలాగా? సో నాకు చాలా డిస్టర్బింగ్ అనిపించింది ఇందాక ఆ ట్వీట్ అది చూసినప్పుడు. సీనియర్ సుధాకర్ ఉడుముల గారు అని చెప్పి ఆయన షేర్ చేశారు అక్కడ ట్విట్టర్లో. ఇందాక ఆయన వేసినటువంటి చూస్తే అసలు ఎంత డిస్టర్బింగ్గా ఉంది అంటే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. పొద్దున్న 6 గంటలకి రాయదుర్గం దగ్గర, అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తుంటే ఆ కారు వెళ్ళినటువంటి స్పీడు, సత్యనారాయణ కాంతారావు అని చెప్పి ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఆ కారులో ఉన్నది సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, పొద్దున్న 6 గంటలకి రాయదుర్గం దగ్గర గుద్దేసి వెళ్ళిపోయాడు. రాయదుర్గం దర్గా స్క్వేర్ ఏదైతే ఉంటుందో ఆ దర్గా దగ్గర దిక్కుమాలింది. నేను అప్పుడప్పుడు బాగా ఫ్రీక్వెంట్గా నేను తిరిగేటువంటి రోడ్డు కూడా ఓల్డ్ ముంబై హైవే, బేసిక్గా ఓల్డ్ ముంబై హైవే. అంటే ఏంటి వీళ్ళకి ఏంటి ఇంత ధైర్యం ఎక్కడ, మా ఇష్టం మేము నడుపుతాం, మీరు ఉంటే ఉండండి సస్తే చావండి అనేంత స్థాయికి వీళ్ళు ఎలా రాగలిగారు అసలు, ఎలా రాగలిగారు అసలు? సో దీనికి ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు ఒక సజెషన్ కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఒకసారి దీని మీద మాట్లాడుకుందాం. ఇది కేవలం హైదరాబాద్ రోడ్ల మీద మాత్రమే సామాన్య జనానికి తిరిగే హక్కు లేదా అన్న పాయింట్ కాదు. అసలు రోడ్డు మీద సామాన్యుడు తిరగగలడా సరిగ్గా? ఉదయం లేచినటువంటి ఒక మధ్యతరగతి మానవుడు, ఒక సామాన్య మానవుడు ఆఫీస్కి వెళ్ళో లేదంటే వ్యాపారానికి వెళ్ళో ఇతరత్ర పని మీద బయటికి వెళ్ళో బండి మీదో కారులోనో ఇందులోనో తిరిగి ఇంటికి వచ్చేదాకా ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి? వెళుతున్న వాడి పరిస్థితి ఏంటి? వెళ్ళి రావాలి అనేటువంటి పరిస్థితి వాడి పరిస్థితి ఏంటి? ఎటుపక్క నుంచి ఎవడొస్తాడో, ఏం చేస్తాడో తెలియనటువంటి పరిస్థితి. సో దీన్ని ఏం చేయొచ్చు అనేది దీనికి మీ సలహాలు కావాలి. మీరు మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి కింద కామెంట్స్ రూపంలో. మళ్ళీ ఒకసారి దీని మీద మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.